NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అనంతపురం నగరంలో ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాలు కళామండలి సీఎం నరసింహులు గారి ఆధ్వర్యంలోన మరి ఘనమైన నివాళులు అర్పించిన ప్రధానమైన కారణం షెడ్యూల్ కులాల వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ. మరి సుప్రీంకోర్టులోన ఆయా రాష్ట్రాలకు అధికారం ఇస్తూ సుప్రీంకోర్టులో మాకు అనుకూలంగా తీర్పు వచ్చిన దానికి ఆయా రాష్ట్రాల షెడ్యూల్ కులాల వర్గీకరణ చేసుకోవచ్చు అనే దానికి ప్రధానమైన కారణం గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు. మందకృష్ణ మాదిగ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులోని ఉద్యమాన్ని స్టార్ట్ చేసి తొంభై ఆరులోనే చంద్రబాబు నాయుడు గారి పైన ఒత్తిడి తెచ్చి చంద్రబాబు నాయుడు గారు కమిషన్ వేశారు. జస్టిస్ రామచంద్రరాజు గారు కమిషన్ కమిషన్ వేసినాక పంతొమ్మిది వందల తొంభై ఏడులోన కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది. తొంభై ఏడు డిసెంబర్లోనే చంద్రబాబు నాయుడు షెడ్యూల్ కులాల వర్గీకరణ ఆంధ్రప్రదేశ్లోని అసెంబ్లీ తీర్మానం చేసి వర్గీకరణ అమలు చేశారు. దాంట్లోన భాగంగా మరి కొంతమంది మాల సోదరులు హైకోర్టుకు పోయి దాన్ని రద్దు చేయించారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు నిద్రపోలేదు. మాకు కమిషన్ వేసినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఈరోజు వర్గీకరణ అయినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నారు. కాబట్టి మాదిగలకు నిజంగా చాలా మంచిది. మందకృష్ణ గారు కూడా ఈ విషయంలో చాలా సంతోషం వ్యక్తం చేశారు, మేము కూడా వ్యక్తం చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు ఒక కమిట్మెంట్ పర్సన్. ఈ సమాజంలో ఉన్న బడుగు బలహీన వర్గాలు నిజంగా లేని వాళ్ళు, వాళ్ళ కోసం ఏదో చేయాలనే ఉద్దేశంతోనే ఆయన షెడ్యూల్ కులాల వర్గీకరణపై నిర్ణయం తీసుకొని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కృష్ణమాదిగ గారి ఒత్తిడితోన, కృష్ణమాదిగ గారి పోరాట బలంతోన, ఉద్యమాల బలంతోన చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోన షెడ్యూల్ కులాల వర్గీకరణ చేశారు. షెడ్యూల్ కులాల వర్గీకరణ రెండు వేల సంవత్సరము డిసెంబరు అర్ధరాత్రి ముప్పై ఏడు వరకు ఆంధ్ర రాష్ట్రంలో అమల్లో ఉంది. అంటే నాలుగు సంవత్సరాల రెండు రోజులు ఆంధ్రప్రదేశ్లోని షెడ్యూల్ కులాల వర్గీకరణ అమల్లో ఉన్నప్పుడు ఇరవై ఐదు వేల నాలుగు వందల డెబ్బై రెండు ఉద్యోగాలు వచ్చాయి మాదిగా మాదిగ ఉపకులాలకు. దీంట్లోనే ఎవరో గెలిచినారు, ఎవరో ఓడినారు అనేది మనం అనుకోకూడదు. యాభై తొమ్మిది కులాలకు సమన్యాయం జరగాలనే మందకృష్ణ మాదిగ గారు పోరాటం చేశారు. ఏమిటి ఆ సమన్యాయం? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన యాభై తొమ్మిది కులాల్లో పదహైదు పర్సెంట్ రిజర్వేషన్కి యాభై పర్సెంట్ పంచాలనేదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాశారు. మరి యాభై పర్సెంట్ యాభై తొమ్మిది పర్సెంట్ ఏ విధంగా పంచేదానికే మందకృష్ణ మాదిగ గారు అప్పటి నుండి అడుగుతూ పోరాటం చేశారు. దాంట్లోనే మాదిగా మాదిగ ఉపకులాలు పద్దెనిమిదికు ఉన్నాయని, దాంట్లో బుడుగు జంగాలు కూడా ఉన్నారు. అదేవిధంగా మాలా దాని ఉపకులాలు ఇరవై ఐదు ఉన్నాయి. అదేవిధంగా రెల్లి దాని ఉపకులాలు తొమ్మిది ఉన్నాయి. అదేవిధంగా ఆది ఆంధ్ర మాల, ఆది ఆంధ్ర మాదిగా పంచమ కులాలు ఐదు ఉన్నాయి. ఈ విధంగా వాళ్ళు ఒక పర్సెంటు, మాలలకు ఆరు పర్సెంటు, రెల్లికి ఒక పర్సెంటు, మాదిగా దాని ఉపకులాలకి ఏడు పర్సెంట్.
దీంట్లో ఎవరు ఆస్తి ఎవరు తీసుకోవడం లేదు. ఎప్పుడు ఆ విధంగా మందకృష్ణ మాదిగ గారు చేయరు. ఏం చేసినా ఆయన జాతి ప్రయోజనాలు ఇమిడి ఉంటాయి. ఆయన చేసే పనే జాతి ప్రయోజనాల కోసమే చేస్తుంటాడు. దాంట్లో భాగంగానే ఆయన నరేంద్ర మోడీ గారు, గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా గౌరవనీయులు అమిత్ షా గారు, మరి అదేవిధంగా గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు, గౌరవనీయులు వెంకయ్య నాయుడు గారు, వీళ్ళందరి దగ్గర ఒక వ్యూహాన్ని రచించి షెడ్యూల్ కులాల వర్గీకరణ ఏ విధంగా అయితే జరుగుతుందో దాన్ని ఆ వ్యూహంలో భాగంగా వాళ్ళని వర్గీకరణలో భాగం చేసి ఈరోజు షెడ్యూల్ కులాల వర్గీకరణ సాధించిన ఘనత కేవలం మందకృష్ణ మాదిగ గారికి మాత్రమే దక్కుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, రేపు పన్నెండో తేదీ జరగబోవు మరి ఎగ్జిక్యూటివ్ సమావేశంలోన ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్స్ నాకు సూచాయిగా తెలుస్తుంది. ఆయన ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ జరగాలనే ఒక ఉద్యమాన్ని చేయబోతున్నారన్నట్లు తెలిసింది. అది క్లారిటీగా లేదు. రేపు పన్నెండో తేదీ పూర్తిగా తెలుస్తుంది. బడుగు బలహీన వర్గాల కోసం మందకృష్ణ మాదిగ గారు చేశారంటే ఆయనది విజయమే. ఆయనకి ఎప్పుడు ఓటమి లేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు బడుగు బలహీన వర్గాలకు ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్ చేస్తే తప్పకుండా సమన్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి సామాజిక ఉద్యమ నమస్కారాలు అందజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. మాదిగ గారి.